Hi bro,
ఇప్పుడు కాంతారా బాయ్కాట్ అంటున్నారు కదా, ఎంతవరకు కరెక్ట్?
ఇప్పుడు మనకు ఒక నినాదం ఉంది, మాటకు మాట దెబ్బకు దెబ్బ అని చెప్పేసి. ఇప్పుడు కాంతారం బాయ్కాట్ చేయడం అంటే అంత ఈజీ కాదు, అంటే ఈజీ అని కాదు. పార్ట్ 1 హిట్ అయింది కాబట్టి పార్ట్ 2 కూడా హిట్ చేయాలని, ఈ సినిమా చూడాలనే ఆతృత అందరికి చాలా ఉంటుంది. కానీ ఇది మనసులో పెట్టుకుంటే మాత్రం మొన్న ఓజీ సినిమా చూశారు మీరందరూ. తెలుగు సినిమాని అక్కడ బెంగళూరులో థియేటర్లో ప్లే అవుతున్నప్పుడు మనం అక్కడ ఉన్న కర్ణాటక పీపుల్ ఎవరైతే ఉంటారో మనల్ని ఆదరించలేదు, చించేశారు బ్యానర్లు. ఎంతవరకు కరెక్ట్ అది? అది చేయడం చాలా తప్పు కదా. మనం కేజీఎఫ్ దగ్గర నుంచి కాంతార వరకు అక్కడికంటే ఇక్కడే హిట్ ఇచ్చాం బాగా, అక్కడికంటే ఇక్కడే కలెక్షన్ బాగా ఇచ్చాం. మరి ఆ విశ్వాసం లేకుండా జస్ట్ సినిమాని బ్యాన్ చేయడం ఎంతవరకు కరెక్ట్? అంటే కన్నడ మాట్లాడకపోతే మనుషులు కాదా? కన్నడ మాట్లాడితేనే మనుషులు. ఇక్కడ భాష కాదు ముఖ్యం, మనుషులు ముఖ్యం.
అంటే అన్న,
భాష కాదు ముఖ్యం, మనుషులు ముఖ్యం.
అంటే
సోషల్ మీడియాలో చూసుకున్నట్టయితే రిషబ్ శెట్టి గారు ఇంతకుముందు తెలుగులో మాట్లాడారు, ఇప్పుడు మాట్లాడట్లేదు, ఎంతవరకు కరెక్ట్ అని ట్రోల్ చేస్తున్నారు.
ఇప్పుడు అందుకే కదా బాయ్కాట్ చేసేది. ఆయన మాట్లాడలేదు అని చెప్పేసి బాయ్కాట్ చేస్తున్నారు. తెలుగు భాష అంటే అంత అగౌరవమా చాలామందికి? అంటే నేను రిషబ్ శెట్టి గారు నేను అనట్లేదు, ఎవరిని అనట్లేదు, నేను చెప్తున్నా ఈ మాట మీకు. ఎందుకు మీరు అలా ఉండడం? మేము అన్ని మైనస్ అయింది కదా, మాట్లాడకపోవడం ఎంత కరెక్ట్?
మాట్లాడకపోవడం అనేది ఆయనకు మైనస్ అయిందంటారా?
అంటే ఇంకొక ఇది నుంచి చూసుకుంటే NTR support, fans support ఉంది సినిమాకి, కాంతారకి.
ఫ్యాన్ సపోర్ట్ ఉంది, ఫ్యాన్ సపోర్ట్ ఉంది.
మళ్ళీ ఎలా ఉంటుంది అన్న?
ఆలోచించుకోవాలి. మనకు నిజంగానే మనస్సాక్షి ఉంటే మన సినిమా బ్యాన్ చేసినప్పుడు మనం ఎలా రియాక్ట్ అవుతామో మీరే ఆలోచించుకోవాలి. ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళే ఆలోచించుకోవాలి. తెలుగు వాడి, తెలుగు వాడి, తెలుగు నాడి, తెలుగు వేడి ఎలా ఉంటుందో చూపించాలి. మీ చేతిలో ఉంది.
ఇప్పుడేంటి బాయ్కాట్ చేయాలా అంటారా? వద్దంటారా?
మీరు చెప్పండి ఏం చేద్దాం అనేది. బాయ్కాట్ చేయడమే కరెక్ట్ అంటున్నారు కదా అందరూ.
హ్మ్.
బాయ్కాట్ చేస్తేనే రేపు పొద్దున వాళ్ళు తెలుగులో మాట్లాడతారు కదా. అంటే అక్కడ మన సినిమాలు బాయ్కాట్ చేసినప్పుడు ఇక్కడ సినిమా మనం వాళ్ళ సినిమా బాయ్కాట్ చేయడంలో తప్పు లేదు.
హ్మ్.
అక్కడ వాళ్ళు మన సినిమా బాయ్కాట్ చేస్తున్నప్పుడు మనం కూడా వాళ్ళ సినిమాలు బాయ్కాట్ చేయడంలో తప్పు లేదు.
హ్మ్.
ఎందుకు చెప్పండి? తెలుగు వాడిగా ఫస్ట్ చూద్దాం. పవన్ కళ్యాణ్ సినిమా నేను అనట్లేదు, ఏదో రామ్ చరణ్ సినిమా కానీ ఎవరి సినిమా అనట్లేదు. తెలుగు వాడిగా ఆలోచించు.